రైట్, ఇవాళ మనం ఒక చాలా ముఖ్యమైన విషయం గురించి మాట్లాడుకుందాం. మన భారత రాజ్యాంగంలో ఒక ఆర్టికల్ ఉంది. అది దేశంలోనే అత్యంత పెద్ద పదవికి ఒక రక్షణ కవచంలా పనిచేస్తుంది. అదే ఆర్టికల్ 59. చూసారా ఈ మాటల్లో ఎంత పవరుందో? రాష్ట్రపతి పదవి అంటే అదేదో హోదా కాదు, ఒక పవిత్రమైన బాధ్యత. అంటే మన రాజ్యాంగాన్ని రాసినవాళ్లు ఆ పదవి ఎంత స్వతంత్రంగా ఉండాలని కోరుకున్నారో ఈ ఒక్క మాటలోనే తెలిసిపోతుంది. సరే, ఇంత పెద్ద పెద్ద మాటలు వింటే మన రామయ్య లాంటి ఒక మామూలు మనిషికి ఏమనిపిస్తుంది? అయ్యా, ఇంతకీ ఏంటి దీని మీనింగ్, కొంచెం సింపుల్గా చెప్పండి అని అడుగుతాడు కదా. రైట్, ఇప్పుడు అదేంటో మనం సింపుల్గా తెలుసుకుందాం. ఫస్ట్ రాష్ట్రపతి రోలేంటో అర్థం చేసుకుందాం. రాష్ట్రపతిని దేశానికి తలలాగా అనుకోవచ్చు. ఇప్పుడు మన బాడీ మొత్తం సరిగ్గా పనిచేయాలంటే తల ఎలా స్థిరంగా ఉండాలి, ఆలోచించాలి, దేశానికి కూడా అంతే. ఒక వ్యక్తి ప్రెసిడెంట్ అవ్వకముందు ఏ పార్టీలో అయినా ఉండొచ్చు, ఒక పార్టీ కార్యకర్తగా ఉండొచ్చు. కానీ ఒక్కసారి ఆ రాష్ట్రపతి కుర్చీలో కూర్చున్నారంటే కథ మారిపోతుంది. అప్పటినుంచి వాళ్ళొక పార్టీ మనిషి కాదు, దేశానికి తండ్రిలాంటివారు. వాళ్ల విధేయత అంతా ఏ ఒక్క పార్టీకో కాదు, మొత్తం దేశానికి, మన రాజ్యాంగానికి మాత్రమే. ఓకే, మరి ఈ మార్పుని, ఈ న్యూట్రాలిటీని పక్కాగా అమలు చేయడానికి కొన్ని రూల్స్ ఉన్నాయి. ఆ రూల్స్ గురించే మనమిప్పుడు మాట్లాడుకోబోతున్నాం. అవే ఆర్టికల్ 59లో ఉన్నాయి. ఈ రూల్స్ చాలా క్లియర్గా ఉంటాయి చూడండి. రాష్ట్రపతిగా ఉన్నప్పుడు వేరే ఏ గవర్నమెంట్ జాబ్ గానీ, ప్రైవేట్ జాబ్ గానీ, బిజినెస్ గానీ ఏదీ చేయకూడదు. వాళ్లకొచ్చే జీతాన్ని పార్లమెంట్ మాత్రమే ఫిక్స్ చేస్తుంది. బయటి నుంచి ఒక్క రూపాయి కూడా అదనంగా తీసుకోకూడదు. ఇవన్నీ ఎందుకంటే వాళ్ల ఇండిపెండెన్స్ని కాపాడటానికి కట్టిన ఒక పెద్ద గోడలాంటివన్నమాట.
సో ఈ రూల్స్ అన్నింటినీ కలిపి ఒక్క మాటలో చెప్పాలంటే ప్రెసిడెంట్ పోస్ట్ అనేది నిష్పక్షపాతంగా, పవిత్రంగా ఉండాలి. ఇది full time duty, part time job అస్సలు కాదు.
అయితే ఒక డౌట్ రావచ్చు, ఇంత స్ట్రిక్ట్ రూల్స్ ఎందుకు? దీని వెనుక ఉన్న అసలు కారణమేంటో తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్. ఇక్కడ ప్రతి రూల్ ఒక షీల్డ్ లాంటిది. రాజకీయ పార్టీల ఇన్ఫ్లుయెన్స్ పడకూడదు, పెద్ద పెద్ద బిజినెస్ వాళ్ల చేతుల్లోకి వెళ్లకూడదు. ప్రెసిడెంట్ కేవలం రాజ్యాంగం చెప్పిందే వినాలి, పర్సనల్ లాభం చూసుకోకూడదు. ఇలా అన్ని వైపుల్నుంచి ఆ పదవిని కాపాడటానికే ఈ రూల్స్ పెట్టారు. అప్పుడే వాళ్ళు తీసుకునే నిర్ణయాలు దేశం కోసముంటాయి, సొంత లాభం కోసం కాదు.
రూల్స్ పెట్టడం ఒకెత్తు, వాటిని ఎవరైనా బ్రేక్ చేస్తే ఏమవుతుంది? శిక్షలు లేకపోతే రూల్స్కి విలువేముంటుంది? సో ఈ పవిత్రమైన రూల్స్ని ఎవరైనా దాటితే మన చట్టాలు ఏం చేస్తాయో చూద్దాం.
మీకు తెలిసే ఉంటుంది, మన పాత ఐపీసీ అంటే ఇండియన్ పీనల్ కోడ్ పోయి దాని ప్లేస్లో కొత్తగా భారతీయ న్యాయ సంహిత అంటే బిఎన్ఎస్ వచ్చింది. ఈ కొత్త చట్టంలో పెద్ద పెద్ద పదవుల్లో ఉండి తప్పు చేస్తే శిక్షలు చాలా స్ట్రిక్ట్ చేసేశారు. అవినీతికి అసలు ఛాన్సే లేకుండా చట్టాలని ఇంకా స్ట్రాంగ్ చేశారన్నమాట. ఈ కొత్త చట్టాలు ఎంత సీరియస్గా ఉన్నాయో చెప్పడానికి ఈ ఒక్క నెంబర్ చాలు. ఫ్రాడ్ చేసినట్టు ప్రూవ్ అయితే చాలు, బిఎన్ఎస్ 318 ప్రకారం ఏకంగా 7 ఏళ్ల వరకు జైలు శిక్ష పడొచ్చు. ఇది చాలా సీరియస్ వార్నింగ్. అసలు బిఎన్ఎస్కి ఎందుకు మారారంటే సింపుల్ రీజన్స్. పాత ఐపీసీలో శిక్షలు చాలా లైట్గా ఉండేవి. వాటిని ఇప్పుడు స్ట్రాంగ్ చేశారు. పెద్ద పదవులను కాపాడటానికి, అవినీతిపరులు చట్టంలో ఉన్న లూప్ హోల్స్ని వాడుకొని తప్పించుకోకుండా ఉండటానికి ఈ మార్పు చాలా అవసరం. ఇది మన జస్టిస్ సిస్టంలో ఒక పెద్ద స్టెప్ అని చెప్పొచ్చు. రైట్, ఇదంతా బానే ఉంది. మరి ఈ స్టాండర్డ్స్ని కాపాడ్డంలో మన రోలేంటి? పవర్ అనేది కేవలం గవర్నమెంట్దే కాదు, ప్రజల చేతుల్లో కూడా ఉంటుంది. ఇది మర్చిపోకూడదు. ఒక కామన్ సిటిజన్ కూడా దేశంలోనే హైయెస్ట్ ఆఫీస్ని ప్రశ్నించగలడు. ఎలా అంటారా? పిల్ అంటే పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ వేయొచ్చు. సోషల్ మీడియాలో ఆధారాలు బయటపెట్టొచ్చు. లేదంటే నేరుగా సుప్రీంకోర్టుకే వెళ్ళొచ్చు. మన రాజ్యాంగం మనకి చాలా పవర్స్ ఇచ్చింది. అయితే ప్రతి కాయిన్కి మరో సైడున్నట్టు ఇక్కడ కూడా ఒకటుంది. ఈ పవర్ని మిస్యూజ్ చేస్తే, అంటే కావాలని తప్పుడు ఆరోపణలు చేసినా, ఫేక్ డాక్యుమెంట్స్ క్రియేట్ చేసినా దాని రిజల్ట్స్ చాలా సీరియస్గా ఉంటాయి. కొత్త బిఎన్ఎస్ చట్టాల ప్రకారం వాళ్లకి కూడా కఠినమైన శిక్షలు పడతాయి. గుర్తుంచుకోండి, పవర్తో పాటు రెస్పాన్సిబిలిటీ కూడా వస్తుంది.
ఫైనల్గా ఈ పవర్ఫుల్ మాటల్ని మళ్ళీ ఒకసారి గుర్తు చేసుకుందాం. రాష్ట్రపతి అంటే ఒక పార్టీకి కాదు, దేశానికి గౌరవం. ఆయన్ని ఎవరైనా తమ కంట్రోల్లోకి తీసుకోవాలని చూస్తే అది దేశాన్ని కూల్చేసినట్టే. అందుకే రాష్ట్రపతిని ఒక గుడిలో గంటలా పవిత్రంగా ఉంచే చట్టమే ఈ ఆర్టికల్ 59.
చివరగా ఒక్క ప్రశ్న. మన డెమోక్రసీని కాపాడే బాధ్యత ఎవరిది? కేవలం చట్టాల్దా, గవర్నమెంట్దా, లేక మనందరిదా? ఒక్కసారి ఆలోచించండి.